హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఇలా ఉల్లి కారం దోశ చేసుకుందాం. చూడుర్రి ఎట్లా చేస్తానో. ఫస్ట్ పెనం మీద రెండు గంటలంత పిండి వేసి మంచిగా దోశ లెక్క చుట్టూ చుట్టూ తింపుతూనే ఉండాలి. ఎంత పెనం చుట్టూ పెనం ఎంత పెద్దగా ఉంటే అంత పెద్దగా పెద్దగా మంచిగా దోశ అనేది పెద్దగా వస్తే రెండు తినే వరకే సరిపోతుంది. ఇట్లా పెద్దగా అనుకోవాలి. ఇట్లా మంచిగా అనిపిస్తుంది చూడు. దోశ పిండి మంచిగా ఇట్లా వేసుకున్నాక మంచిగా కారం కలుపుకోవాలి. కారం కొంచెం ఉల్లి కారం అంటాం కదా, ఉల్లిపాయలు వేసిన కారం మంచిగా కొద్దిగా ఆయిల్ వేసి కలిపి దాన్ని మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. పెనం ఎంత ఉంది, దోశ ఎంత ఉంటే అంత మొత్తం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేస్తే మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. చూపుతున్నారు కదా, ఇందులో మంచిగా ఇట్లా సూపర్ కనబడుతుంది కదా. మంచిగా కారం దోశ మంచిగా ఇట్లా వేసి తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి గ్యాపులల్లో. వేస్తే మనకు కొంచెం క్రంచీ క్రంచీగా వస్తుంది అన్నట్టు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మంచిగా క్రంచీ క్రంచీగా వచ్చినాక మంచిగా చూస్తుర్రు కదా, ఇట్లా మస్తు మంచిగా కాలుతుంది. కాలినాక ఒక దిక్కు ఒక్కసారి మర్రేసుకోవాలి. అట్లా మర్రేసుకుంటే మంచి టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. మర్రేసి అంతా మనం ఇప్పుడు దోశ చూసిర్రు ఎంత మంచిగా అయిందో చూస్తుర్రు కదా, క్రంచీ క్రంచీగా సూపర్ ఉంది కదా. ఇట్లా చేసుకోర్రి ఉల్లికారం దోశ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.